చవితి వినాయక చవితి నవరాత్రులు అయిపోయి వినాయకుని నిమజ్జనాల కోసం పదకొండవ రోజు అన్ని చోట్ల నిమజ్జనానికి వెళ్తున్నాయి. వాటికి అను అనుగుణంగా అన్ని చోట్ల లోకల్ అడ్మినిస్ట్రేషన్, లోకల్ మున్సిపాలిటీ, తర్వాత గ్రామ పంచాయతీ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఇవాళ ఇప్పుడే మనకి దుబ్బాలో కూడా వినాయకుని ఈ విగ్రహం నిమజ్జనానికి స్టార్ట్ అయింది. మేజర్ ఇమర్షన్ పాయింట్స్ ఇక్కడ విత్ ఇన్ నిజామాబాద్లో మనకి వినాయకుడు బాగుంది. అట్లానే బోర్గాం చెరువు, తర్వాత మాధవ్ మాధవ్ నగర్ ఏరియాలో ఉంది. అట్లానే బయట గోదావరి ఎంబడి మనకి ఉమ్మేడ చెరువు, ఉమ్మేడ బ్రిడ్జ్ కానివ్వండి, బాసర బ్రిడ్జ్ కానివ్వండి పెద్దగా ఇంపార్టెంట్ ఉన్నాయి. అక్కడ అన్నింటిలో క్రేన్లు వేయడం, క్రేన్లతో క్రేన్లు తర్వాత లైటింగ్ అవన్నీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈ అంతా అరేంజ్మెంట్స్ని మనం సీసీ కెమెరాల ద్వారా మానిటర్ చేయడానికి అక్కడ క్రేన్ దగ్గర కూడా మనం బేస్డ్ కెమెరాస్ వాడడం జరిగింది. సో that command control రూమ్లోనే అన్ని క్రేన్స్ ఒక దగ్గర చూడొచ్చు. ఎంటైర్ రూట్ పొజిషన్ మొత్తం మనం క్రేన్స్ మన కెమెరాస్ అరేంజ్మెంట్ జరిగింది. టోటల్ పన్నెండు వందల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పాటు బయట నుంచి వచ్చిన ప్లటూన్లు, టీఎస్ఎస్పీ స్పెషల్ పార్టీ ప్లటూన్లు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, తర్వాత ఫైర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మనం బందోబస్తులు వేసుకోవడం జరిగింది. అన్ని చోట్ల మనం మెడికల్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని మనం మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. అట్లానే అంబులెన్స్లు కూడా అన్ని చోట్ల రెడీగా ఉన్నాయి. ఇన్ కేస్ ఎనీ ఎవెన్చువాలిటీ జరిగినా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో మనం చేస్తున్నాం. ఈ ఎంటైర్ ప్రొసెషన్ మనం డ్రోన్ ద్వారా కూడా క్యాప్చర్ చేస్తున్నాం. అన్వాంటెడ్ ఎలిమెంట్స్ కానివ్వండి, ఎవరైనా కూడా మనం కంటిన్యూస్ నిఘా ఉండడానికి మనం ఇది తోడ్పడుతుంది.